విద్యుత్ ప్రమాద బాధితులకు కూటమి ప్రభుత్వం అండ. బాధిత కుటుంబాలను పరామర్శించిన ఎర్రగొండపాలెం TDP ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు. ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం కొత్త అన్న సముద్రం గ్రామంలో జరిగిన విద్యుత్ ప్రమాదంలో మరణించిన పచ్చిగొర్ల విజయ్, వీర్నాపాటి దేవయ్య కుటుంబాలను ఎర్రగొండపాలెం TDP ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పరామర్శించారు. ఈ సందర్భంగా వారి కుటుంబాలకు కూటమి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. అనంతరం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మృతి చెందిన వారి కుటుంబాలతో ఫోన్లో మాట్లాడి మృతి చెందిన వారి ఇరువురికి త్వరలోనే 5 లక్షల చొప్పున అందజేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. గాయపడిన పచ్చిగొర్ల పిచ్చయ్య, యోహాన్, దావీదులను వారి ఇళ్లకు వెళ్లి పరామర్శించిన ఎరిక్షన్ బాబు వారికి సొంత నిధులతో 40,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు అండగా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు.
డెడ్ బాడీ దగ్గర కొంచెం చేసే సహాయాన్ని చెప్పుకున్న ఒకసారి మీరు కూడా మాట్లాడండి సార్. బాగుంటుంది. స్పీకర్ ఆన్ చేసింది సార్.
నమస్తే సార్. అదే సార్.
అట్లా మళ్ళీ నేను తీసుకొని సరేనా? జాగ్రత్త, ఆడవాళ్ళకంతా ధైర్యం చెప్పాను. నీళ్ళు ఉండటం కూడా సరేనా? పెయిన్స్ ఉన్నాయి. అడగబట్టే మీరు ఎల్సీ పోలీసులు తీసుకొని
మనోడు చనిపోయారు అనుకుంటే ఫస్ట్.
హాస్పిటల్ పోతే మరి నేను చెప్తాను.
ఉండమని చెప్పాను నేను హాస్పిటల్లో. వీళ్ళు రాత్రి మనకు తెలియకుండా వచ్చారు. నాకు భయం అయ్యి చనిపోయినాడు పిచ్చి అంది ఫస్ట్.
సిఆర్పి కాపాడింది.
అక్కడ ఏం చెప్పినంటే ఎల్సీ ఇచ్చిండ్రు, మనం లేకపోవటం అని చెప్పినారు. వాళ్ళల్లో వాడు శబ్దంతో వీళ్ళు లెక్క లేకుండా ఎత్తేసారు.
అదే
11 KVLC అంటే మామూలు విషయం.
ఎత్తినప్పుడు
స్తంభం మీద పడి ఈయనే ఉన్నాడు ఫస్ట్ కింద.
మనుషులు లేపారా? క్రేన్ కావా? మనుషులే లేపారా?
మనుషులే లేపారు.
మోగులేసి ఇంకా లేపిండ్రు.
తెల్లగా ఉంటాడు, కమిలిపోయాడు.
అవునా?
మనిషి బాగా యాక్టివ్గా ఉంటాడు.
మనోడు తిరగటం కానీ దేనికైనా
మనం బాగా యాక్టివ్ తిరుగుతాడు సార్ దేనికైనా.
వీళ్ళ నాన్న ఎంపీటీసీ.
ఓకే. షాక్ కొట్టిందా నీకు కూడా? కదా?
చెత్త చేయడానికి ఒకటి ఇస్తారు.
పాట వేసుకున్నావా? అదృష్టం.
విషయం అన్న.
పెట్టుకో, ఆ? చూసి చూపించుకో కొంచెం.